Hello everyone, welcome to our channel. ఈరోజు కథ మన్నించు ఓ ప్రేమ. ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్తున్న వశిష్ఠకి అర్జున్ రూమ్లో నుండి నవ్వు వినిపించి ఆగి రూమ్ దగ్గరికి వెళ్ళాడు. డోర్ పూర్తిగా క్లోజ్ చేయకుండా కొంచెం తెరిచి ఉండడం వల్ల తన మాటలు వినిపిస్తాయి. వీడేంటి ఇంత పగలబడి నవ్వుతున్నాడు? మొన్ననే కదా శ్రేయ అలిగి గొడవ పడింది, వీడు ఎవరితో ఇంతలా నవ్వుతూ మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ వెళ్తుండగా అనన్య పేరు వినబడి ఆగిపోయాడు. పాప హెల్త్ గురించి అడుగుతూ ఇంకా ఏవో టాపిక్స్ మాట్లాడుకుంటూ తను జోక్స్ వేస్తుంటే తను నవ్వుతుంది. అర్జున్ అనన్యతో నవ్వుతూ మాట్లాడుతుంటే తనకి అస్సలు నచ్చడం లేదు. తనకి ఎంత తొందరగా దగ్గరైతే అంత మంచిది అనుకుంటూ వెళ్ళిపోతాడు. అర్జున్ అనన్యతో ఫోన్ మాట్లాడేసి తన రూమ్ నుండి బయటికి వస్తాడు. సంజన హాల్లో కూర్చొని వాళ్ళ చిన్ననాటి ఫొటోస్ అన్నీ చూస్తూ ఉంటుంది. అర్జున్ కూడా వచ్చి పక్కన కూర్చొని వాళ్ళ చిన్ననాటి ఫొటోస్ చూస్తూ సంజన చిన్నప్పటి ఫొటోస్ చూపించి ఏడిపిస్తుంటాడు. సంజనకి కోపం వచ్చి అర్జున్ని కొట్టడానికి లేస్తుంది. వెంటనే అర్జున్ తన నుండి దూరంగా పరిగెడుతుంటాడు. సంజన అర్జున్ని పట్టుకోవడానికి తన వెనకాల పరిగెడుతుంది. వశిష్ఠ సంజనాని ఆపి ఏమైంది అని అడుగుతాడు. బావా ముందు వాడిని పట్టుకో, అప్పుడు చెప్తా అని అంటుంది. ముందు ఏమైందో చెప్పు అని బేస్ వాయిస్లో అంటాడు. బావా అన్నయ్య నా చిన్ననాటి ఫొటోస్ చూపించి నన్ను ఏడిపిస్తున్నాడు అని ఏడుపు మొహం వేసుకొని చెప్తుంది. అర్జున్ నవ్వుతూ బావా నువ్వు కూడా చూడు, నీకు నవ్వు ఆగదు అని వాళ్ళ చిన్నప్పటి ఆల్బమ్ ఇస్తాడు. వశిష్ఠ ఆల్బమ్ తీసుకొని ఓపెన్ చేసి చూస్తాడు. అందులో సంజన చిన్నప్పుడు చీమిడి ముక్కుతో ఉన్న ఫొటోస్ చూసి తను నవ్వుతాడు. వశిష్ఠ నవ్వడం చూసి బావా నువ్వు కూడానా, ఇదంతా వీడి వల్లే, రే ఆగరా నీ పని చెప్తా అని మళ్ళీ తరుముతుంది. వాళ్ళు వెళ్ళిపోయాక నవ్వుతూ ఒక్కొక్క ఫోటో చూస్తూ ఉంటాడు. అలా చూస్తున్నప్పుడు ఒక ఫోటో చూసి షాక్ అయిపోతాడు. చాలాసేపు ఆ ఫోటో చూసి తన ఫోన్లో పిక్ తీసుకొని ఆల్బమ్ లోపల పెట్టేస్తాడు. తరువాత వెంటనే ఆఫీస్కి బయలుదేరతాడు వశిష్ఠ. ఆఫీస్కి వచ్చిన వశిష్ఠ నిఖిల్కి ఫోన్ చేస్తాడు. చెప్పరా వసి, ఫోన్ చేశావ్ అని అడుగుతాడు. నిఖిల్ మంచి రోజు చూసి అనన్యని ఆఫీస్కి పంపిస్తాను అని అన్నావు, ఇంకా నాకు ఏంటనేది చెప్పలేదు అని అడుగుతాడు. రే ఆపరా నీ ఆత్రం, ఈ సోమవారం నాడు మంచిదట, అప్పుడు వస్తుందిలే అంటాడు. రే దానికి 3 డేస్ టైం ఉందిరా, అప్పటి వరకు తనని చూడకుండా ఉండాలా, ఒక్కరోజు కూడా నేను ఉండలేనురా అని గారంగా అడుగుతాడు వశిష్ఠ. పోనీ ఒక పని చేయి, నేనుండే ఇంట్లోకి వచ్చి ఉండురా, అప్పుడైతే రోజు తనను చూస్తుంటూ ఉండొచ్చు అని వెటకారంగా చెప్తాడు. రే నాతో జోక్స్ వేస్తే నీ వీపు మోగిపోద్ది అంటాడు. అంత సీరియస్ అవ్వకురా, ముందు అనన్య మనసులో స్థానం సంపాదించు అని తను సోమవారం వస్తుంది అందరితో.
ఉన్నట్టు సీరియస్ మొహం వేసుకొని ఉండకు అని చెప్తాడు. అంటే ఏంటి, నాకు కోపం ఎక్కువని అంటున్నావా అని సీరియస్గా అడుగుతాడు వశిష్ఠ. తమరికి కోపం ఉండదు, తమరు శాంత స్వభావులు కదా, మా చెల్లితో ఇంకా శాంతంగా ఉండమని చెప్తున్నా అంతే అంటాడు. నాకు తెలుసు తనలో ఎలా ఉండాలో అని ఫోన్ పెట్టేస్తాడు వశిష్ఠ. నిఖిల్ ఏదో చెప్పేలోపు ఫోన్ పెట్టేస్తాడు. వీడు ఎప్పుడూ ఇంతే అని అనన్యకి ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళాలి అని చెప్పడానికి వెళ్తాడు. అనన్య, నువ్వు సోమవారం వెళ్ళి జాయిన్ అవ్వు, నేను నీకు వర్క్ గురించి చెప్తాను అని అంటాడు నిఖిల్. అనన్య సరే అని చెప్తుంది. ఈ 3 డేస్ కూడా వశిష్ఠ డైలీ అనన్యని చూడడానికి వస్తూ ఉన్నాడు. తనని ఫాలో అవుతూ అర్జున్ కూడా వస్తున్నాడు. కానీ వశిష్ఠ అది గమనించలేదు. అనన్యని చూస్తూ చుట్టూ పరిసరాలను కూడా మర్చిపోయాడు. అనన్య ఆఫీస్కి వెళ్ళి రోజు రానే వచ్చింది. ఆఫీస్కి వెళ్ళి జాయిన్ అవ్వాలని ఉదయం లేచి తనకి నిఖిల్కి లంచ్ బాక్స్లు, పాపకి పాలు కాచి వడబోసి సీసాలో వేసి రెడీగా పెట్టుకొని స్నానం చేసి రెడీ అయ్యి పాపని స్నానం చేయించి రెడీ చేసి తన హ్యాండ్ బ్యాగ్లో లంచ్ బాక్స్ పాలు పెట్టుకొని పాపని తీసుకొని నిఖిల్ దగ్గరికి వెళ్ళింది. డైనింగ్ టేబుల్ దగ్గర నిఖిల్ టిఫిన్ చేస్తూ కనిపించాడు. రా అనన్య, నువ్వు టిఫిన్ చేయి, నీకు టుడే ఆఫీస్లో వర్క్ అలాట్ చేస్తాను అని చెప్తాడు. డైలీ నాకు నీతో వచ్చే టైం కుదరకపోవచ్చు అనన్య, వశిష్ఠని అడిగి నీకు వెహికల్ అరేంజ్ చేస్తాను అని చెప్తాడు నిఖిల్. ఎందుకు అన్నయ్య, నీకు కుదరని టైంలో నేను బస్కు వచ్చేస్తాను అని చెప్తుంది అనన్య. నువ్వు ఒంటరిగా వెళ్ళడం సేఫ్ కాదు, పైగా పాపతో ఇబ్బంది పడతావు, నేను చెప్పేది విను, నేను వశిష్ఠకు చెప్తాను అని అంటాడు. అనన్యకి కూడా నిఖిల్ చెప్పింది కరెక్ట్ అనిపించి సరే అంటుంది. నిఖిల్ కార్ స్టార్ట్ చేసి బయటకు వచ్చాక కార్ ఆపి చుట్టూ చూస్తాడు. వాళ్ళకి కొంచెం దూరంలో వశిష్ఠ కార్ దానిపై ఎక్కి కూర్చొని వాళ్ళని చూస్తూ కనిపించాడు. నిఖిల్ వశిష్ఠని చూసి, ఏరా కాసేపట్లో తన ఆఫీస్కి వస్తుంది కదా, ఆఫీస్కి వెళ్లకుండా ఉదయాన్నే వచ్చేసావు అని మెసేజ్ చేస్తాడు. నిఖిల్ వాళ్ళని చూస్తున్నప్పుడు తన ఫోన్కి నోటిఫికేషన్ రావడం చూసి ఓపెన్ చేసి చూస్తాడు. మెసేజ్ చూసి మూసుకొని లేట్ చేయకుండా తనని తీసుకుని రా, లేదంటే నీకు నా చేతుల్లో నీ చెంప వాసిపోద్ది అని సీరియస్ వార్నింగ్ ఇస్తాడు. వశిష్ఠ చేసిన మెసేజ్కి భయపడి కార్ స్టార్ట్ చేస్తాడు నిఖిల్. అన్నయ్య గుడికి వెళ్ళి ఆఫీస్కి వెళ్దాం, ఫస్ట్ డే కదా అని అడుగుతుంది. సరే అని వాళ్ళు గుడికి వెళ్ళి వస్తామని వశిష్ఠకి మెసేజ్ చేసి గుడికి తీసుకువెళ్తాడు. నిఖిల్ మెసేజ్ చూసి తను కూడా వాళ్ళు కార్ని ఫాలో అయ్యాడు. నిఖిల్ అనన్య ఇద్దరు పూజ సామాగ్రి కొని లోపలికి వెళ్ళారు. అనన్య ప్రదక్షిణలు చేయడానికి వెళ్తే నిఖిల్ పాపని ఎత్తుకొని ఒక ప్లేస్లో కూర్చున్నాడు. వశిష్ఠ నిఖిల్ దగ్గరికి వచ్చి పాపను గుండెలకు హత్తుకొని ఉండిపోయాడు. తనకి ఏదో తెలియని ఆనందం పాపను చూస్తుంటే. నిఖిల్ తన భుజంపై చేయి వేసినప్పుడు తేరుకొని పాపను తీసుకో, నేను వెళ్ళి అనన్యతో ప్రదక్షిణలు చేస్తాను అని చెప్తాడు.
తను నిన్ను చూస్తే అని అడుగుతాడు నిఖిల్. చూడదు అని ఫేస్కి మాస్క్ వేసుకొని అనన్య వెనకాలే తనతో ప్రదక్షిణలు చేస్తాడు. వశిష్ఠ అనన్య వెనకే నడుస్తూ తన నడుం కింద వరకు ఉన్న జడ తన అనన్య నడుస్తున్నప్పుడు అటు ఇటు ఊగడం చూసి తన హార్టుపై చేయి వేసుకొని రుద్దుకుంటూ బంగారం నన్ను చంపేస్తున్నావ్రా అనుకొని అంతలోనే అది తను గుడిలో ఉన్నామని గుర్తొచ్చి లెంపలేసుకున్నాడు. అనన్య ప్రదక్షిణలు పూర్తి చేసి నిఖిల్ ఇద్దరూ కలిసి దర్శనం చేసుకుని బయటకు వస్తారు. నిఖిల్ ఫోన్ వస్తే అనన్యతో చెప్పి పక్కకు వెళ్ళి మాట్లాడుతాడు. అనన్య మెట్లపై కూర్చొని పాపని చుట్టూ చూపిస్తూ ఆడిస్తుంది. వాళ్ళకి కొంచెం దూరంలో వశిష్ఠ కూర్చొని వాళ్ళిద్దరినీ చూస్తున్నాడు. హాయ్ అనే మాట వినపడి అనన్య తలపై ఎత్తి చూస్తుంది. ఎదురుగా వశిష్ఠ లాంటి పర్సనాలిటీ కనిపించింది. ఒకసారి చూసి మళ్ళీ తను పని తను చూసుకుంటుంది. హలో, మాట్లాడేది మిమ్మల్నే, పలకరే అని అంటాడు. మీరు ఎవరు, మీతో ఎందుకు మాట్లాడాలి అని అడుగుతుంది. నా పేరు రాబర్ట్, మరి మీ పేరు అని అడుగుతాడు. వశిష్ఠ రాబర్ట్ని చూడగానే కోపం తన్నుకొచ్చింది. వాడు అనన్యతో మాట్లాడుతుంటే వాడి నాలుక కట్ చేయాలని అనిపించింది. అనన్య ఎదురుగా ఉండటం వల్ల తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడు. అనన్య ఏం మాట్లాడకుండా లేచి వెళ్ళిపోతుంటే చెయ్యి అడ్డం పెట్టి ఆపేసి, ఏంటి మిస్, మాట్లాడుతుంటే కనీసం రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు అని అడుగుతాడు. రాబర్ట్ చెయ్యి అడ్డం పెట్టినప్పుడే ఉన్న కొద్ది సహనం ఎగిరిపోయి అడుగు ముందుకు వేసేలోపు రాబర్ట్ నిఖిల్ని చూడగానే, రే ఇది నీకు సంబంధం లేని విషయం, మధ్యలో దూరకు అని కోపంగా అంటాడు. నువ్వు నా చెల్లితో మిస్బిహేవియర్ చేస్తుంటే చూస్తూ ఊరుకోవాలా అని అంతే కోపంగా అంటాడు నిఖిల్. రాబర్ట్ చెల్లా అని షాక్ అవుతాడు. అంతలో తేరుకొని, నేను తనతో తప్పుగా ప్రవర్తించలేదు, తన పేరు అడిగా, తన పేరుతో నీకేం పని అని అడుగుతాడు నిఖిల్. ప్రేమించే అమ్మాయి పేరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది కదా అని అనగానే అనన్య నిఖిల్ షాక్ అయ్యారు. వశిష్ఠ గురించి అయితే చెప్పనవసరం లేదు, ఎప్పుడెప్పుడు చంపేద్దామా అని కోపంగా ఊగిపోయాడు. రాబర్ట్ అలా అనగానే అనన్య నిఖిల్ వెనక్కి వెళ్ళి దాక్కుంది. చూడు రాబర్ట్, తను నిన్ను లవ్ చెయ్యదు, నువ్వు తనని ఇబ్బంది పెట్టకు అని చెప్పి వశిష్ఠని చూసి ఆవేశపడకు అని సైగ చేస్తాడు. నువ్వు తనకి అన్నవని ఊరుకున్నా, ఈ మాట వేరే ఎవరైనా అంటే ఇప్పటికే ఐసీయూలో జాయిన్ అయ్యేవారు. అనన్య వైపు చూసి, నువ్వు నన్ను లవ్ చేసినా చెయ్యకపోయినా నాకు సంబంధం లేదు, ఫిక్స్ అయిపో, నువ్వే నా భార్యవి అని. ఇన్ని రోజులు ఎక్కడున్నావో తెలియక వెతకని ప్లేస్ లేదు, వీడి దగ్గర ఉన్న త్వరలోనే నిన్ను నా దగ్గరికి తెచ్చుకుంటా అని నిఖిల్ వైపు సీరియస్గా చూసి వెళ్ళిపోతాడు.
అసలు వీడెవడు అనన్యని లవ్ చేస్తున్నా అని అంటున్నాడు? ముందు ముందు తెలుసుకుందాం. అనన్య రాబర్ట్ మాటలకు చాలా భయపడింది. కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నువ్వు భయపడకు అనన్య, వాడు నిన్ను ఏమీ చేయడు. వాడు నీ వరకు రావాలంటే మమ్మల్ని దాటాలి. ఇప్పటికే లేట్ అయింది, పద అని తనని తీసుకెళ్లి కారులో కూర్చోబెట్టి, అనన్య నేను చెప్పులు వేసుకొని వస్తాను, నువ్వు కారులో ఉండు అని చెప్పి వెళ్తాడు. నిఖిల్ వెళ్ళేసరికి వశిష్ఠ కార్ స్టార్ట్ చేసుకొని స్పీడ్గా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోయాడు. వీడు కోపంగా వెళ్ళిపోయాడు, ఏం చేస్తాడు అని కంగారు పడుతూ అనన్య దగ్గరికి వెళ్ళి, అనన్య నాకు అర్జెంట్ పని పడింది, నీకు క్యాబ్ బుక్ చేస్తాను, నువ్వు ఆఫీస్కి వెళ్ళు అని చెప్తాడు. అనన్య కాసేపు ఆలోచించి సరే అని చెప్తుంది. నిఖిల్ క్యాబ్ బుక్ చేసి డ్రైవర్కి అడ్రస్ చెప్పి క్యాబ్ నెంబర్ నోట్ చేసుకొని అనన్యని జాగ్రత్తగా చెప్పి తన్ని పంపించి వశిష్ఠ వెళ్ళిన రూట్లో వెళ్తాడు. రాబర్ట్ ఆఫీస్కి వెళ్ళి తన క్యాబిన్లో కూర్చొని అనన్య గురించి ఆలోచిస్తూ ఉంటే ఇంతలో తన కుర్చీతో సహా మూలకు వెళ్ళి పడ్డాడు. రాబర్ట్ అటువైపు చూస్తే అక్కడ వశిష్ఠ ఆవేశంగా తన వైపు వస్తూ కనిపించాడు. రాబర్ట్ వశిష్ఠ గుండెలపై కాలు పెట్టి, నీకు ఎంత ధైర్యం ఉంటే నా ప్రాణం జోలికి వస్తావు అని గంభీరంగా అంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? కారణం లేకుండా ఇలా నా మీద చేయి చేసుకుంటే ఊరుకోను అని లేచి నుంచొని తన కాలర్ పట్టుకొని కోపంగా అడిగాడు. రాబర్ట్ చేతిలో నుండి తన కాలర్ విడిపించుకొని, 15 మినిట్స్ బ్యాక్ గుడిలో మాట్లాడావు, ఆ అమ్మాయి వైపు కన్నెత్తి చూసినా నిన్ను నీ ఆఫీస్లోనే చంపేసి పాతేస్తా అని సీరియస్ వార్నింగ్ ఇచ్చాడు. నువ్వు ఎవడివిరా నాకు చెప్పడానికి? తను నాకు నచ్చింది, తననే పెళ్లి చేసుకుంటా అని రాబర్ట్ కూడా తగ్గకుండా అంటాడు. వశిష్ఠ కోపంగా రాబర్ట్ గొంతు పట్టుకొని గోడకి ఆనించి, నీ నోటిలో నుండి తన గురించి ఇంకొక మాట వచ్చినా నిన్ను చంపేస్తా. ఏమన్నా నువ్వు ఎవరన్నా నేను తనకి కాబోయే భర్తని, ఇంతటితో వదిలే, లేదంటే నీ చావు నా చేతుల్లోనే. వశిష్ఠ గొంతు పట్టుకున్న రాబర్ట్, నేను వదలను, ఏం చేస్తావు అని ఒక్కో మాట కష్టంగా పలికాడు. వశిష్ఠ ఎర్రబడ్డ కళ్ళతో చూస్తూ రాబర్ట్ గొంతుపై పట్టు పెంచాడు. రాబర్ట్ విడిపించుకోవడానికి సాధ్యపడటం లేదు. ఈలోగా నిఖిల్ ఫాస్ట్గా వచ్చి వదలరా అని చాలా కష్టంగా విడిపిస్తాడు. వశిష్ఠ వదలగానే కింద పడి దగ్గుతూ కోపంగా చూస్తాడు రాబర్ట్. నిఖిల్ వశిష్ఠని బలవంతంగా బయటకు లాక్కొస్తాడు. పార్కింగ్ ప్లేస్కి రాగానే నిఖిల్ చేతిని విడిచించి సిగరెట్ తీసి కాలుస్తాడు. నిఖిల్ వశిష్ఠ స్మోక్ చేయడం చూసి తను చాలా కోపంగా ఉన్నాడని అర్థమవుతుంది. కాసేపటికి సిగరెట్ స్మాష్ చేసి, నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు, అనన్య ఏది అని అడుగుతాడు. తనని క్యాబ్లో ఆఫీస్కు పంపించాను అనే మాట పూర్తయ్యేలోపు ఈడ్చిపెట్టి ఒక్కటి పీకుతాడు. వశిష్ఠ కొట్టిన దెబ్బకి కింద పడేవాడల్లా కారుని పట్టుకుని నిలబడ్డాడు నిఖిల్. నిఖిల్ కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, నీకు ఇంతకుముందే చెప్పాను తనని జాగ్రత్తగా చూసుకోమని, ఒంటరిగా ఎందుకు పంపావు, తనకు ఫోన్ చేసి ఎక్కడుందో కనుక్కో అని విసురుగా నెట్టేస్తాడు. నిఖిల్ అనన్యకి ఫోన్ చేస్తాడు. రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయలేదు. నిఖిల్ కంగారుగా అదే విషయం చెప్తాడు. వశిష్ఠ నిఖిల్ ఫోన్లో అనన్య నెంబర్ తీసుకుని ఎవరికో పంపి తను ఎక్కడుంది చెప్పమని మెసేజ్ చేసి నిఖిల్కి ఫోన్ చేసి తన మీదకు విసిరికొట్టి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. నిఖిల్ ఫోన్ క్యాచ్ పట్టి తను వశిష్ఠని ఫాలో అయ్యాడు. అనన్య వశిష్ఠ ఆఫీస్ దగ్గర ఉన్నట్టు తెలిసి కార్ ఇంకా స్పీడ్గా డ్రైవ్ చేసుకుని వెళ్ళిపోయాడు. వశిష్ఠ వెళ్ళగానే రాబర్ట్ వాటర్ తాగి వశిష్ఠ తన గుండెలపై కాలు పెట్టడం, తనని కొట్టి వార్నింగ్ ఇవ్వడం గుర్తుకు వచ్చి కోపంతో ఊగిపోయాడు. నిన్ను వదలను వశిష్ఠ, ఇప్పటి వరకు నా కంపెనీకి వచ్చే ప్రాజెక్టులు తీసుకున్నావు అనుకుంటే నాకు నచ్చిన అమ్మాయిని నా నుండి దూరం చేస్తే నేను ఏం చేయడానికైనా రెడీ అనుకొని అనన్య ఫోటో తన మనిషికి పంపి అనన్య డీటెయిల్స్ కనుక్కోమని చెప్తాడు. అనన్య గుడిలో ఉన్నప్పుడు తీశాడు ఆ ఫోటో. అనన్య ఫోటో చూస్తూ తన్ని మొదటిసారి చూసింది గుర్తు చేసుకుంటాడు. అనన్య సూపర్ మార్కెట్కి వెళ్ళి వస్తుండగా ఒక పాప రోడ్ క్రాస్ చేస్తుంటే చాలా స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తాడు రాబర్ట్. పాపను గుద్దేస్తాడు అనే టైంకి అనన్య చూసి పాపని కాపాడుతుంది. స్పీడ్గా వెళ్తున్న కార్ని చూసి ఈడియట్, జనాలు తిరుగుతున్న చోట స్పీడ్గా వెళ్ళకూడదని కామన్ సెన్స్ అయినా లేదా అని గట్టిగా అరుస్తుంది. తను ఈడియట్ అన్న దానికి కార్ ఆపి దిగుతాడు. కానీ అనన్యను చూసి స్టాచ్యూలా నిలబడిపోతాడు. అంత అందంగా ఉంటుంది మన అనన్య పాప. అనన్య తనని పట్టించుకోకుండా పాపని వాళ్ళ వాళ్ళకే అప్పగించి వెళ్ళిపోతుంది. రాబర్ట్ తేరుకొని అనన్యను చూసేలోపు కనిపించదు. తన కోసం ఆ చుట్టుపక్కలంతా వెతికి నువ్వెవరైనా సరే నిన్ను నా ప్రేమ సామ్రాజ్యానికి రాణిని చేస్తా, నా ఇంటికి యువరాణిని చేస్తా అని అనుకుంటాడు. అలా ఈరోజు అనన్యని మళ్ళీ గుడిలో చూస్తాడు. అనన్య ఫోటో చూస్తూ అనన్య చేతిలో ఉన్న పాపని చూసి ఎవరి పాప, నాకు తెలిసి నిఖిల్కి ఇంకా పెళ్లి కాలేదు అని ఆలోచించి పాప గురించి కూడా తెలుసుకోమని వాళ్ళ మనిషికి చెప్తాడు. అనన్య క్యాబ్ దిగి 30 అంతస్తుల భవనంపై VSR అని గోల్డెన్ కలర్స్తో ఉన్న లెటర్స్ కాసేపు అలానే చూసి మళ్ళీ తేరుకొని లోపలికి వెళ్ళింది. లోపల ఆఫీస్ బ్లాక్ అండ్ వైట్ కలర్లో చాలా కాస్ట్లీ ఫర్నిచర్తో చాలా నీట్గా ఉంది. అనన్య రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి CEO సార్ని కలవాలి అని అడుగుతుంది. అక్కడున్న అమ్మాయి అనన్యని కింద నుండి పై వరకు చూస్తుంది. పింక్ కలర్ శారీ, రెండు చేతులకు సింపుల్ గాజులు, మెడలో చైన్తో సింపుల్గా చూడడానికి అందంగా ఉండి కానీ పల్లెటూరి అమ్మాయిలా ఉంది. తన చేతిలో పాపని తనని అనుమానంగా చూసి సార్తో ఏం పని అని అడుగుతుంది. నేను ఇదే ఆఫీస్లో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేస్తున్నాను, ఈ రోజు నుండి ఆఫీస్లో చేయడానికి జాయిన్ అవ్వమని చెప్పారు అని చెప్తుంది. వాట్, నీకు ఈ ఆఫీస్లో జాబ్ వచ్చిందా? సార్ నీలాంటి వాళ్ళకి జాబ్లో పెట్టుకోరు, నువ్వు వెళ్ళు అని చిరాగ్గా చెప్తుంది. లేదండి, నేను నిజమే చెప్తున్నాను అని చెప్తుంది. చూడు, నన్ను విసిగించకుండా వెళ్ళు అంటుంది ఆ అమ్మాయి. కొంచెం గట్టిగా మాట్లాడడం వల్ల కింద ఫ్లోర్లో ఉన్న ఎంప్లాయీస్ అందరూ వస్తారు. అందులో ఒక అమ్మాయి ఏమైంది అని అడుగుతుంది. మేడం, ఈవిడకు మన ఆఫీస్లో జాబ్ ఇచ్చారంట, సార్ని కలవాలని అడుగుతుంది అని చెప్తుంది. ఏంటి సార్ జాబ్ చేయడానికి నిన్ను రమ్మన్నాడా? నువ్వు నీ అవతారం చూసుకున్నావా? నువ్వు చదువుకున్నావు అంటే ఎవరు నమ్మరు. అయినా నీకు ఈ ఆఫీస్లో వర్క్ చేసే అంత కెపాసిటీ ఉందా అని అడుగుతుంది. అందులో ఒకడు అనన్య చేతిలో పాపని చూసి ఎవరు ఈ పాప అని అడుగుతాడు. నా పాప అని చెప్తుంది అనన్య. అనన్యని ఓసారి చూసి నీకు పెళ్ళయిందా అని అడుగుతాడు. ఆ మాటకి అనన్య మౌనంగా ఉండిపోతుంది. తను సైలెంట్గా ఉండడం వల్ల అర్థమవుతుంది నువ్వేంటి అనేది. పాపకి తండ్రి ఒక్కరా లేక ఎంతమంది అని అడుగుతాడు. అనన్యకి ఆ మాటల వల్ల కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. ఎక్కడికి వెళ్ళినా తనకి ప్రతి చోట ఇదే అవమానం జరుగుతుంది. అక్కడ ఉన్న అమ్మాయిలతో సహా అందరూ తనని చీప్గా చూసి వంకరగా నవ్వుతున్నారు. అనన్యకి చాలా భయంగా ఉంది. నిఖిల్ వస్తే బాగుండు. తిరిగి వెనక్కి వెళ్ళడానికి తనకి ఏమీ తెలియదు. ఏం చేయాలో అర్థం కాక అలానే ఏడుస్తూ నించుంది. ఏయ్, నీకు చెప్తే అర్థం కావడం లేదా? వెళ్ళు, లేదంటే సెక్యూరిటీ చేత బయటకు గెంటేస్తాను అని అంటుంది ఒక అమ్మాయి. అనన్య ఎంత చెప్పినా వినడం లేదని తనని వాళ్ళు బయటికి గెంటేద్దామని అనన్య చెయ్యి పట్టుకుంటారు. తనని వదలకుండా తనని వదలండి అనే గర్జన వినిపిస్తుంది. వెంటనే అందరూ అటువైపుగా చూస్తారు. సారీ అండి, ఇంట్లో ఫుల్లుగా పిల్లల వల్ల ఫుల్ డిస్టర్బెన్స్గా ఉంది.